హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ రైస్. పిల్లలు బలంగా లేకపోయినా లేదంటే ఎలా పెట్టిన బాక్స్ అలాగే ఇంటికి తెస్తున్నారు, అస్సలు తినట్లేదు అనే పిల్లలకి ఇలా మిల్ మేకర్తో రైస్ చేసి పెట్టండి, ఖచ్చితంగా బాక్స్ ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి తగ్గట్టు మిల్ మేకర్ని యాడ్ చేసుకొని ఇందులోకి వేడి వాటర్ని యాడ్ చేసుకొని ఈ వేడి నీళ్ళల్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ మిల్ మేకర్ని నానబెట్టుకోవాలి. మనకి వంట చేయడానికి సమయం లేదు అన్నప్పుడు ఇలా వేడి వాటర్ని యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. లేదంటే చల్లటి వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా నానిన మిల్ మేకర్ని తీసుకొని వాటర్ని ఇలా పిండుకోవాలి చేత్తో. ఈ మిల్ మేకర్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ తీసుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్ వేసుకుంటున్నాను, లేదంటే పెద్ద సైజు అయితే కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్లోకి ఒక ఎగ్గుని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకొని ఈ ఎగ్గు మిల్ మేకర్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక చూపిస్తున్నాను చూడండి, మిల్ మేకర్కి అంతా ఎగ్గు పట్టింది కదా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని జీలకర్ర వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ని కడాయి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా ఇలా ఈవెన్గా అనుకోవాలి. ఇలా అనుకుని ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మిల్ మేకర్ అడుగు మాడుతుంది, సరిగా కుక్ అవ్వవు. టూ మినిట్స్ తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. మనకి మిల్ మేకర్ చూసారు కదా, క్రిస్పీగా ఫ్రై అయ్యాయి ఒక సైడు, మరొక సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మరొక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక ఈ మిల్ మేకర్ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈవెన్గా కుక్ అయ్యిందో లేదో చూసుకొని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అలాంటి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఉప్పు, కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిరియాల పౌడర్, ఉప్పు యాడ్ చేసాం కదా, కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. Chicken masala half tea spoon వరకు యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఈ ఉప్పు, కారం, కొత్తిమీర అంతా ఈ రైస్లో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి రైస్కి ఉప్పు, కారం అంతా బాగా పట్టి రుచిగా వస్తుంది. అంతే అండి, టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మిగిలిపోయిన అన్నంతో చేసినా సరే రుచిగా వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.